త్యాగమూర్తుల బిడ్డలారా, పుల్వమా అమరులారా, అందుకోండి వందనాలు, మా బ్రతుకుల వెలుగు దివ్వెలు. సరిహద్దుల సమిధలు మీరు జవానులు, మా జీవితాలకు శ్వాసనే మీరు మా సైనికులు. ఎందరో కన్న తల్లిదండ్రుల కంటి పాపలు మీరయ్యా, కంటి మీద కునుకు లేక రేయింబవళ్ళు కాపలుండి మము కాపాడిన కవచాలురా జవానులు, ఈ భారతావనికి ముద్దు బిడ్డలురా మా సైనికులు. మూర్తుల బిడ్డలారా, పుల్వమా అమరులారా, అందుకోండి వందనాలు, మా బ్రతుకుల వెలుగు దివ్వెలు. జన్మనిచ్చిన తల్లిదండ్రిని, కట్టుకున్న భార్య పిల్లల, కలిసి తిరిగిన స్నేహాలకు తిరిగొస్తామని చెప్పి చిరునవ్వుతో బయలుదేరితిరా మా జవానులు, అమ్మ భారతి సేవ కొరకయ్యి మా సైనికులు. శత్రువు పసిగట్టినాడు మీ ప్రాణాలను బలిగోన, యుద్ధాన్ని తీయరగానోళ్ళు పక్కా దేశపు ఉగ్రవాదులు దొంగ దెబ్బ తీసినారయ్యా మా సైనికులు, మీ ప్రాణాలను బలిగొన్నారా జవానులు. త్యాగమూర్తుల బిడ్డలారా, పుల్వమా అమరులారా, అందుకోండి వందనాలు, మా బ్రతుకుల వెలుగు దివ్వెలు. పుల్వామాలో నెత్తురోడిన బిడ్డలేరని అడుగుతుంది, ఒకరిద్దరు కాదు వాళ్ళు నా నిలువెత్తు పానలన్నది. కన్నీళ్ళ సంద్రమయ్యింది ఈ భారతావని, నలుదిక్కుల శబ్దమయ్యింది మీ చివరి స్లోగన్. అరే యుద్ధానికి కదలమన్నాది ఆఖరి కేక. మీతోటి సహచరులు అభిమన్యులయ్యినారు గగనాన ప్రయాణమయ్యి ఉగ్రవాదుల మట్టుబెట్టి. వీరులకు సెల్యూటన్నారు మీ సహచరులు, మీ త్యాగాలకు అంకితమన్రు ఈ ప్రతిచర్య. మీ త్యాగాలకు అంకితమన్రు ఈ ప్రతిచర్య. త్యాగమూర్తుల బిడ్డలారా, పుల్వమా అమరులారా, అందుకోండి వందనాలు, మా బ్రతుకుల వెలుగు దివ్వెలు. దేశ సేవకు సాగానంపిన త్యాగమూర్తుల బిడ్డలయ్యా, మీ తల్లిదండ్రికి దండాలు రో జవానులు, మీ త్యాగాలకు దండాలు రో జవానులు, మీ త్యాగాలకు వెలగట్టలేము మా సైనికులు.
నిన్ను కన్నా కన్నా తండ్రి నీ చావు చూసి జంకలేదు, నాకు ఇంకో కొడుకు ఉన్నాడన్నాడు నీ త్రోవ నడువా. అమ్మా భారతి నీ బిడ్డై నీకు సైల్యూటు చేసి వీరమరణం పొందవన్నది నీ కంటి పాప. చిరకాలం మరచిపోనంది ఈ భరతావని, చిరకాలం మరచిపోనంది ఈ భరతావని. త్యాగమూర్తుల బిడ్డలారా, పుల్వమా అమరులారా, అందుకోండి వందనాలు, మా బ్రతుకుల వెలుగు దివ్వెలు. సరిహద్దుల సమిధలు మీరు జవానులు, ఈ భారతావనికి ముద్దు బిడ్డలురా మా సైనికులు. ఈ భారతావనికి ముద్దు బిడ్డలురా మా సైనికులు.